ఈసారి ప్రతి మాదిగ కూడా బోనాల పండుగ ఖచ్చితంగా వాళ్ళకు ముస్లిం మతం కానీ క్రిస్టియన్ మతం కానీ తీసుకున్న వాళ్ళు కూడా తమ మాదిగ జాతిపై కొంచెమన్నా ప్రేమ ఉంటే మళ్ళీ తిరిగి ఈసారి బోనాల పండుగ చేయండి. మాదిగ పీఠాధిపతులు అని చెప్పి మాదిగ స్వామీజీలు అని చెప్పేసి వస్తున్నారు. కానీ వాళ్ళు ఆ బ్రాహ్మణత్వం గురించే దాని గురించే పోరాడుతున్నారు, దాని గురించే మాట్లాడతారు. కానీ ఎప్పుడు కూడా జాంబవ తత్వం గురించి జాంబవ పాటిస్తున్నది బ్రాహ్మణ అస్తిత్వము. మాదిగ అస్తిత్వంలో ఇప్పటి వరకు కూడా పీఠాధిపతులు లేరు, స్వామీజీలు లేరు. మనకున్నది పెద్ద మేతర్లు, డక్కలి, చిందు, మాస్టీడు. మిత్రులకు శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్ మాదిగ, సామాజిక తత్వవేత్త. ఈరోజు మనము బోనాల పండుగ మాదిగలకు ఎలా వర్తిస్తుంది, ఈసారి ప్రతి మాదిగ కూడా బోనాల పండుగ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే మాదిగలకు ఉన్నటువంటి ఏకైక పండుగ ఈ బోనాల పండుగ. అది ఎలా, ఎవరు చెప్పారు, దేంట్లో ఉంది, ఎక్కడ లిఖితపూర్వకంగా ఉంది అంటే ఈ జాంబవ పురాణంలో ఖచ్చితంగా మనకు బోనాల పండుగ మాత్రమే మాదిగలకు మూలమైన పండుగ. ఎందుకు చేసుకోవాలి మాదిగలు బోనాల పండుగ అంటే, మొట్టమొదటి పోతరాజు, మనం పోతరాజులు బోనాలకు శివసత్తులు పోతరాజులు ముఖ్యమైన ఘట్టాన్ని అక్కడ నిర్వహిస్తారు. అసలు ఈ పోతరాజు ఎవరు అని కొంతమంది పోతరాజులను అడిగితే వాళ్ళకి కూడా తెలియక వాళ్ళు ఏమంటారంటే శివుని రూపాలు ఈ పోతరాజులు అని అంటారు. శివుని రూపాలు ధరించే వారిని చూస్తే ఖచ్చితంగా వాళ్ళకు మెడలో సర్పము అవి ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎవరైతే పోతరాజులు ఉన్నారో వాళ్లకు మెడలో ఎలాంటి సర్పం ఉండదు. అయితే అసలు జాంబవంతుడు, ఆది జాంబవంతుడు మొట్టమొదటి పోతరాజు. ఎల్లమ్మ కోసము ఆది జాంబవంతుడు పోతరాజుగా మారాడు అని మనకు స్పష్టంగా డక్కలి జాంబవ పురాణము, మహా ఆది జాంబవ పురాణము, చిందు పురాణము చెప్తున్నాయి. అది ఎట్లా, అసలు ఆ చరిత్ర ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే మనకు పద్దెనిమిది యుగాలు అనంత అద్భుత తమండ తారజ తండజ భిన్నజ భిన్నాయుక్త అవాయుక్త అంబాయుక్త పంబాయుక్త మహర్ని ఈశ్వరి కృతాయుగం త్రేతాయుగం ద్వాపరయుగం కలి కలియుగం. ఈ పద్దెనిమిది యుగాలలో ఆది జాంబవంతుడు త్రిమూర్తుల కన్నా ముందు, త్రిమూర్తులను కన్నా ఆదిశక్తి కన్నా ముందు ఆదిలో ఉద్భవించిండు. ఆదిలో ఉద్భవించిన తర్వాత తరతరాలుగా వచ్చి మళ్ళా ఎవరైతే జ్యోతిర్మయ స్వరూపుడు భగవంతుడు అని అంటామో పరమాత్ముడు, రూపం లేని ఏకోనారాయణు, ఆయన చేతి ద్వారా ఒక పంచబ్రహ్మ పంచబ్రహ్మలు విశ్వకర్మలు వీళ్ళందరూ జనించిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల పెళ్లిళ్ళు జరిగిన తర్వాత కృతాయుగంకి వచ్చిన తర్వాత పరశురాముడు ఎల్లమ్మ తల్లిని గండ్రగొడ్డలి తీసుకొని వెంటబడుతున్నాడు చంపడానికి. ఎందుకు చంపడానికి వెళ్తున్నాడు అంటే ఆ చరిత్ర చాలా పెద్దది. మీరు యూట్యూబ్లో ఎల్లమ్మ చరిత్ర అని పెట్టుకోండి, మీకు ఆ చరిత్ర తెలుసు. పరశురాముడు తన తల్లి జాడ చెప్పుమని చెప్పి ఎల్లమ్మ తల్లి ఎంటబడుతున్నప్పుడు ఆ ఎల్లమ్మ తల్లి ఎక్కడికి ముల్లోకాల్లో ఎక్కడ దాక్కున్నా కానీ పరశురాముడు కనిపెడుతున్నాడు. ముల్లోకాల్లో ఎక్కడ దాక్కున్నా కానీ పరశురాముడు గండ్రగొడ్డలు తీసుకొని ఆ లొకేషన్, మనం ఎట్లా లొకేషన్ ఎట్లా పెట్టుకొని పోతాం అట్లా పరశురాముడు అక్కడికి వచ్చేస్తున్నాడు. పరశురాముడు శక్తి ఎంతది? పరశురాముడు వస్తున్నాడు. అయితే ఎల్లమ్మకు ఒక ఆలోచన వచ్చింది. ఈ మాదిగవాడలు ఏదైతే జంబాలగిరి పట్టణంలో జాంబవంతుడు ఉంటాడు, అది మాదిగవాడ. అక్కడ చర్మాలు తయారు చేస్తారు. చర్మాల తోలు తీసి రకరకాల వస్తువులు తయారు చేస్తుంటారు. పులి చర్మం తీస్తారు, గొడ్డు చర్మం తీస్తారు, చచ్చిన జీవాల నుంచి చర్మాలు తీసి రకరకాల పనులు చేస్తుంటారు అక్కడ. అయితే అక్కడికి వెళ్తే ఆ మాదిగవాడికి వెళ్ళి జాంబవంతుని కలిస్తే ఆ జాంబవంతుని దగ్గరికి పరశురాముడు ఎప్పటికి రాలేడు, కాబట్టి నేను అక్కడ సేఫ్గా ఉంటా అని చెప్పి ఎల్లమ్మ తల్లి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. జాంబవంత మరి పరశురాముడు గండ్రగొడ్డలి తీసుకొని నా తల నరకడానికి వస్తున్నాడు, కాబట్టి మీ మాదిగవాడలో నన్ను దాచుకోండి, ఇక్కడికి పరశురాముడు రాడు, వచ్చినా మీరు ఎదిరిస్తారు, మీరు మాట్లాడతారు అని చెప్పి ఎల్లమ్మ తల్లి మన జాంబవంతుని, ఆది జాంబవంతుడు, మహా ఆదిగా మాదిగ జాంబవంతుడు అయినటువంటి ఈ జాంబవంతుని కోరడం జరుగుతుంది. అప్పుడు ఆది జాంబవంతుడు ఏం చేస్తాడంటే, నిన్ను ముల్లోకాల్లో ఎక్కడ దాక్కున్నా కానీ పరశురాముడు అయితే కనిపెడతాడు, కాబట్టి మా మాదిగలు ఈ తోలును ఎక్కడైతే శుభ్రం చేస్తారో ఆ లందగోళం, లంద అంటారు. ఇప్పటికీ ఊర్లలో మాదిగల దగ్గర లంద ఉంటుంది. ఎల్లమ్మ పండుగ ఎప్పుడు చేసినా కానీ లందకు పూజ చేసిన తర్వాతనే ఎల్లమ్మ కళ్యాణం చేస్తారు. అట్లాంటి లందను చూపెడతాడు. ఈ లంద అందులో తోలు శుభ్రం చేస్తారు, నువ్వు అందులో దాకో, అందులో దాకోని నీ పైన తోలు కప్పేస్తాము, ఏ పరశురాముడు వచ్చినప్పుడు నేను మాట్లాడతా అని చెప్పి ఆ లందలో పెట్టి ఆ ఎల్లమ్మను పైన తోలు కప్పేస్తాడు. తోలు కప్పేసిన తర్వాత పరశురాముడు వస్తాడు. పరశురాముడు వచ్చి ఒకటే మాట అంటాడు, జాంబవంత నీది మహా ఆది జాతి, మాదిగ జాతి, ధర్మము దప్పని జాతి, కాబట్టి నువ్వు ఎప్పుడు అబద్ధమే ఆడింది చరిత్రలో లేదు.
పరమేశ్వరులోని ఒడిలో కూసబెట్టి ఆడిపించిన ఆది జాంబవ మునివి నువ్వు. నువ్వు అబద్ధం ఆడకుండా నా తల్లి ఎక్కడుంది చెప్పు. మాదిగ జాతి అస్తిత్వము అబద్ధం ఆడంది కాబట్టి మా తల్లి ఎక్కడుందో నువ్వు చెప్పాలని చెప్పి పరశురాముడు కోరుతాడు. అప్పుడు జాంబవంతునికి ఇప్పుడు నేను అబద్ధం చెప్తే నా జాతి ధర్మం కోల్పోతా, మహత్తరమైన మాదిగ జాతి అస్తిత్వానికి సంబంధించిన జాతి ధర్మాన్ని నేను వదిలేసిన వాడిని అయితే అని చెప్పేసి ఏదైతే అది అయ్యిందని చెప్పి ఎల్లమ్మ అక్కడ లందల దాకుందని చెప్పి లందగోళంలో ఉందని చెప్పి పరశురాముడికి చూపెట్టడం జరుగుతుంది. అప్పుడు పరశురాముడు వెళ్ళి ఎల్లమ్మ తల నరకడము జరుగుతుంది. అప్పుడు అందరూ ఈ త్రిమూర్తులు, ఆదిశక్తి వీళ్ళందరూ దేవాన దేవతలందరూ అక్కడికి వచ్చి ఎల్లమ్మ తల్లిని ఆ పునర్జీవం చేయమని చెప్పి ఆ పరమాత్ముడైనటువంటి జ్యోతిర్మయ స్వరూపుణ్ణి, ఏకో నారాయణుణ్ణి, విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మ వీళ్ళందరూ మొక్కడం జరుగుతుంది. త్రిమూర్తులు, ఆదిశక్తి, జాంబవంతుడు వీళ్ళందరూ కలిసి ఆ ఏకో నారాయణుడు అయినటువంటి రూపం లేనటువంటి ఆ జ్యోతిర్మయ స్వరూపుడు పరమాత్ముని మొక్కడం జరుగుతుంది. అప్పుడు ఆ పరమాత్ముడు తన ఓంకారం అనే ప్రణవ మంత్ర ప్రభావం చే ఎల్లమ్మ తల్లిని తిరిగి బతికించడం జరుగుతుంది. అప్పుడు ఎల్లమ్మ తల్లి కన్నెర్ర చేసి జాంబవంతుని వెంటబడుతుంది. ఆదిశక్తి రూపం ధరిస్తుంది, కాళీ రూపం కాళీ రూపం ధరించి ఈ జాంబవంతుని వెంటబడడం జరుగుతుంది. అప్పుడు జాంబవంతుడు తన శిఖంపొడి కప్పి కొప్పు కట్టుకుంటాడు. కొప్పు కట్టి గజ్జల లాగు తొడుగుతాడు. గజ్జల లాగు తొడిగి ఈ దట్టీలు ఏడు దట్టీలు కడతాడు. ఏడు దట్టీలు కట్టి ఆ గజ్జలు కడతాడు. కాలికి గజ్జలు కట్టి అప్పుడు మీసాన్ని ఇట్లా మెలేస్తాడు. మీసాన్ని తిప్పుతాడు. మీసాన్ని తిప్పి మన జాంబవంతునికి ఇద్దరు భార్యలు, కమలాక్షిదేవి, జలవీరమాత, వీళ్ళందరూ కలిసి ఆ కుండలు తీసుకొని మంచిగా పసుపు పూదిచ్చి ఆ బోనాలు తయారు చేస్తుంటే ఈ జాంబవంతుడు పోతరాజులాగా నర్తన చేసి డప్పులతో వాయిద్యాలతో ఎల్లమ్మ తల్లిని శాంతింపజేస్తే అప్పుడు శాంతించి ఎల్లమ్మ తల్లి మళ్ళీ జాంబవంతునికి ఆశీర్వాదం ఇస్తుంది. అట్లా ఫస్ట్ ఎల్లమ్మ తల్లి శాపం ఇచ్చింది, తర్వాత ఆశీర్వాదం ఇచ్చింది. కానీ మనం మాత్రము బోనాల పండుగ మనది అని ఇప్పటి వరకు ఎవ్వరు చెప్పలేరు. ఫస్ట్ ఫస్ట్ జాంబవ పురాణం మొత్తం చదివి నేను మాత్రమే చెప్తున్నాను. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ మాదిగ జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మాదిగ జాతిలో వివక్షత అనుభవించి వేరే వేరే మతాలకు, ముస్లిం మతం కానీ క్రిస్టియన్ మతం కానీ తీసుకున్న వాళ్ళు కూడా తమ మాదిగ జాతిపై కొంచెమన్నా ప్రేమ ఉంటే మళ్ళీ తిరిగి ఈసారి బోనాల పండుగ చేయండి. కాబట్టి మిత్రులారా, మనకు ఈ మధ్యలో పీఠాధిపతులు అని చెప్పేసి, మాదిగ పీఠాధిపతులు అని చెప్పి, మాదిగ స్వామీజీలు అని చెప్పేసి వస్తున్నారు. కానీ వాళ్ళు ఆ బ్రాహ్మణత్వం గురించే దాని గురించే పోరాడుతున్నారు, దాని గురించే మాట్లాడతారు. కానీ ఎప్పుడు కూడా జాంబవ తత్వం గురించి, జాంబవంతుని గురించి, మాదిగ జాతి మూలమైన చరిత్ర గురించి, పద్దెనిమిది యుగాల గురించి, అనంత అద్భుత తమండ తారజ తండజ భిన్నజ భిన్నాయుక్త అవాయుక్త అంబాయుక్త పంబాయుక్త మహర్ని ఈశ్వరి అలంకృత కృతాయుగం త్రేతాయుగం ద్వాపరయుగం కలియుగం అనే పద్దెనిమిది యుగాల గురించి ఎందుకు చెప్తలేరు? ఎందుకంటే వాళ్ళు పాటిస్తున్నది బ్రాహ్మణ అస్తిత్వము. మాదిగ అస్తిత్వంలో ఇప్పటి వరకు కూడా పీఠాధిపతులు లేరు, స్వామీజీలు లేరు. మనకున్నది పెద్ద మేతర్లు, డక్కలి, చిందు, మాస్టీడు, ఈ నులక చంద్రయ్యలు, ఇలాంటి మాదిగ మఠం నుంచి వచ్చినటువంటి పూజారులు ఉన్నారు. కానీ ఎక్కడ కూడా మనకు మన పైన మనకు మన పైన ఆధిపత్యం చెలాయించడానికి ఎక్కడ కూడా మనకు పీఠాధిపతులు కానీ, బ్రాహ్మణ పంతులు కానీ, స్వామీజీలు కానీ లేరు. ఎందుకంటే ఆదిజాంబవ పురాణము స్పష్టంగా చెప్తుంది, మీకెక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ పోరాడడానికి ఇది కొంగవాన్ కత్తి లాంటి ఆయుధం. ప్రతి జాంబవంతుని ప్రతి ఫోటోలో కొంగవాన్ కత్తి ఉంటుంది. ఎందుకంటే ఆ కొంగవాన్ కత్తి అనేది కేవలం తోలు అనుకోవడానికే కాదు, మన నాలెడ్జ్ని సరి చేసుకొని ఆ నాలెడ్జ్ని మన జాంబవ పురాణంలో ఉన్నటువంటి నాలెడ్జ్ని మనం గ్రహించి మన జాతి అస్తిత్వం కాపాడుకోవాల్సిందిగా ప్రతి మాదిగను కోరుతున్నాను. జై జాంబవంత, జై మాదిగ.